మావోయిస్టుల ఉనికి మూడు జిల్లాల్లోనే, పదకొండేళ్ల కిందట నూట ఇరవై ఐదు జిల్లాల్లో ఉన్నారు. చూడరు ఎవరంటారు, మన నరేంద్ర ఎవరన్నా చూసి ఆర్మీ ఆఫీసర్ అనుకునేరు, ఆర్మీ ఆఫీసరో లేకపోతే మావోయిస్టులను ఏరివేసినటువంటి తీస్ మార్కర్ అనుకునేరు, మావోయిస్టులను ఏరివేసేటువంటి ఆ కోబ్రా బలగా బలగాల దళ కమాండర్ అనుకునేరు, మావోయిస్టులను అణువణువునా గాలించి మట్టు పెడుతున్నటువంటి ఆ ఛత్తీస్గఢ్లో సైన్యానికి అధ్యక్షుడు అనుకునేరు. కాదు కాదు, మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మీరు ఏదో అనుకునేరు, కాదు, ఆర్మీ ఆఫీసర్ కాదు, అంతకంటే పెద్ద మనిషి మన దేశానికి గౌరవప్రదంగా ఉండేటువంటి నరేంద్ర మోడీ గారు. తక్కువ చూసి ఆర్మీ ఆఫీసర్ అను లేకపోతే పోలీసులు నేరు అట్లే ఉంది కదా, ఇట్లా పోలీసులు నేరువేస్తు నేనే ఏరివేసిన అని బిల్డప్ ఇచ్చినట్టు ఉంది. చూద్దాం ఇగో. దీపావళి ఇక్కడ గోవా తీరంలో నేవీ సిబ్బందితో కలిసి దీపావళి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మావోయిస్టుల అభివృద్ధి నిరోధకులుగా మారారని, వారి ఏరివేతకి ఆపరేషన్ కగారు చేపట్టామని తెలిపారు. గోవాకు మావోయిస్టులకు ఏమైనా సంబంధం ఉన్నదా? గోవా ఆర్మీ నేవీ దీప నేవీ గోవా తీరంలో నేవీ సిబ్బందితోటి, నేవీ అంటే సముద్రంలో ఉండేటువంటి రక్షణ దళం, మూడు దళాలు ఉంటాయి మనకు, త్రివిధ దళాలు అంటారు, నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ఈ మూడు ఉంటాయి. నిన్న నేవీ దళంతో దీపావళి చేసుకున్నాడు. అప్పుడు దేని మీద మాట్లాడాలి? నేవీ దళంతో దేశానికి సంబంధించినటువంటి భద్రత గురించి మాట్లాడాలి. వేరే దేశంతో, పాకిస్తాన్ తోటో ఇంకో దేశంతోటో మన పాకి భారతదేశంలోకి వస్తున్నటువంటి అక్రమ చొరబాటుదారుల గురించో ఏదో ఒకటి మాట్లాడాలి దేశ భద్రత విషయంలో. ఎవరి గురించి మాట్లాడిండు? మావోయిస్టుల గురించి మాట్లాడిండు. ఎక్కడ మాట్లాడిండు? గోవాలో మాట్లాడిండు. గోవాకు మావోయిస్టులకు ఏమన్నా సంబంధం ఉందా? గోవాలో మావోయిస్టులు దొరికిరని ఎప్పుడన్నా విన్నామా అసలు? అంటే ఈ ఈ ఇష్యూను ఈ ఇష్యూను నేనే చేస్తున్నా సూడు. ఇగో ఇదే పదకొండేళ్ల కింద మావోయిస్టులు నూట ఇరవై జిల్లాలు ఉంటే నేడు మూడు జిల్లాలే అన్నారు. మొన్న అమిత్ షా మాట్లాడుతూ పదకొండు జిల్లాలు అన్నాడు. అంటే వీళ్ళకే లెక్క సరిగ్గా దొరుకుతలేదు, ఎన్ని జిల్లాలు ఉన్నారో వీళ్ళకే అర్థమవుతలేదు. ఆయననేమో మూడు జిల్లాలు అంటుండు, ఆయననేమో పదకొండు జిల్లాలు అంటుండు. పదకొండేళ్ల కింద నూట ఇరవై ఐదు జిల్లాలను లెక్క చెప్తున్నారు. మరి గోవాలో గోవాకి ఏం సంబంధం? గోవాలో గోవా వాళ్ళు ఏమైనా తయారు చేసి పంపిస్తారా మావోయిస్టులను? లేదా ఇక్కడి నుంచి మావోయిస్టులు పోయి గోవాలో ఏమన్నా ఎంజాయ్ చేస్తుర్రా? గోవాలో మాట్లాడిన మాటలకు మావోయిస్టులకు ఏం సంబంధం? మీరు అక్కడ ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో అర్థం కాలేదు.